Audio Jungle.
నేను డాక్టర్ మెహర్ కుమార్ అమ్మ, డిసిఎస్ఆర్ కేజీహెచ్. యాక్చువల్లీ ఈరోజు ఒక పేషెంట్ వాళ్ళ అమ్మాయి జి లక్ష్మయ్య అనే పేషెంట్ వాళ్ళ అమ్మాయి దగ్గరికి వచ్చి వాళ్ళ ఫాదర్ నుంచి చనిపోయారు, ఇంతవరకు బాడీ ఇవ్వలేదు, ఎమ్మెల్సీ కేసు న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్లో అడ్మిట్ అయ్యారని చెప్పింది. నేను ఎంక్వైరీ చేస్తే జి లక్ష్మయ్య 63 ఏళ్ళు ఆయన, ఒరిస్సాలో వాళ్ళది గంజాం డిస్ట్రిక్ట్, ఒరిస్సాలో డిస్ట్రిక్ట్ సి సర్దాపురం వాళ్ళు. 31న ఇంట్లోనే సెల్ఫ్ ఫాల్ పడిపోయాడని చెప్తున్నారు. తర్వాత ఆయన ఒరిస్సాలో ట్రీట్మెంట్ తీసుకున్నారు, తర్వాత ఇచ్చాపురం తీసుకున్న తర్వాత 1వ తారీఖు మన దగ్గరికి వచ్చారు. అది ఎమ్మెల్సీ చేయడం జరిగింది. న్యూరో సర్జరీ వార్డు డిపార్ట్మెంట్ చేస్తాము. సర్జరీ ఏం చేయలేదు. పేషెంట్ అన్ఫార్చునేట్లీ పేషెంట్ నిన్న చనిపోయారు.
అంటే ఇంట్లో పడిపోయినా ఎమ్మెల్సీ చేస్తారు.
అంటే డౌట్ ఆఫ్ సస్పిషియస్ గా మనకి తెలియదు కదా, తోసేసారా లేకపోతే కొట్టుకున్నారా, అవన్నీ సస్పిషన్ కదా, లేకపోతే ఏమన్నా తాగేసారా తినేసారా ఏమన్నా మొత్తం ఏం పెట్టారో తెలియదు కదా. మీకు బెనిఫిట్ ఆఫ్ డౌట్ అంటే ఏం చేస్తారంటే ఏఆర్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ రిజిస్టర్ చేస్తాము, ఎమ్మెల్సీ కూడా కండక్ట్ చేస్తారు తర్వాత. సో తర్వాత ఆ డౌట్ చేశారమ్మా. అన్ఫార్చునేట్లీ పేషెంట్ నిన్న మధ్యాహ్నం గంటలకు చనిపోయారు. యూజువల్గా ఎనీ ఎమ్మెల్సీ కేసు ఎక్కడైనా సరే, ఎనీ ఎమ్మెల్సీ కేసు చనిపోతే కనుక మార్చురీలో పెట్టి ఉంచుతాము. వాళ్ళ ఎక్కడ ఇన్సిడెంట్స్ ఎక్కడ జరిగిందో, వైజాగ్ అయితే వైజాగ్, విజయవాడ అయితే విజయవాడ, ఒరిస్సా అయితే ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఎక్కడి నుంచి ఆ లోకల్ పోలీసులు రావాలమ్మా, వచ్చి ఇంక్వెస్ట్ చేయాలి. ఒక 3 అవర్స్ ప్రొసీజర్ అది, పంచనామా అంటారు. చేసుకున్న తర్వాత పోస్ట్ మార్టం చేసి బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. కొన్ని కేసులు ఏం చేస్తారంటే, ఇది ఈ కేసు అయితే సెల్ఫ్ ఫాల్ కాబట్టి ఇంట్లో పడిపోయారు, ఎవరు దాంట్లో ఫౌల్ ప్లే సస్పెక్షన్ ఏమీ లేదు కాబట్టి మాకు ఎమ్మెల్సీ వద్దు, మా బాడీ మాకు ఇచ్చేటట్టు అంటే అప్పుడు కూడా అక్కడ పోలీసులు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్లేస్లో పోలీసులు వచ్చి లెటర్ అక్కడ స్టేషన్ హౌస్ ఆఫీసర్కి లెటర్ తీసుకొచ్చి మనకిస్తే మన దాని మీద ఎండార్స్మెంట్ రాసి there is no foul play suspected and please convert MLC into non MLC, I want the body without PM అని మనం రాసి ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపిస్తాం.
ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే సార్, వీళ్ళకైతే ఎడ్యుకేషన్ లేదు, వీళ్ళేమో ఒరిస్సా నుంచి వచ్చారు, అక్కడ పోలీసులేమో రెస్పాండ్ అవ్వట్లేదు, అది మీకు తెలుసు.
అవును, అవ్వట్లేదు. అవును.
ఇప్పుడు ఈ బాడీని వీళ్ళు తీసుకెళ్లాలంటే అసలు అంటే ఇటువంటి పేదవాళ్ళు కొన్ని వేల లక్షల మంది వస్తారు మనకి. కేజీహెచ్ అంటే ఇది మహాసముద్రం అని చెప్పొచ్చు, అది మీకు తెలియనిది ఏమీ లేదు. ఇప్పుడు ఇలాంటి పేదవాళ్ళకి సార్ మనం ఏ విధంగా మనం హెల్ప్ చేయగలం అంటే, ఇప్పుడు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు, వీళ్ళకి బాడీ కావాలి, వీళ్ళు 2 రోజులు బట్టి ఫుడ్ కూడా లేదు పాపం. వాళ్ళు మొఖాలు చూస్తేనే మనకు అర్థమవుతుంది వాళ్ళు ఎటువంటి చదువు లేదు, చాలా పేదవాళ్ళు, చాలా అమాయకులని కూడా మనకు అర్థమవుతుంది సార్. అంటే ఒక అధికారులతోనూ ఉద్యోగులతో అయినా ఎలా మాట్లాడాలో తీరు కూడా వాళ్ళకి తెలియలేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మీరు కేజీహెచ్ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఎటువంటి హెల్ప్ చేస్తారు వాళ్ళకి?
అంటే ఈ కేసే తీసుకున్నాం వాళ్ళు మన దగ్గరికి వచ్చిన కాంచి మన అవుట్ పోస్ట్ పోలీసులు ఫోన్ చేయించి వాళ్ళ చేత ఒరిస్సాకి ఫోన్ చేయించాం. వన్ టౌన్ నుంచి పోలీసు వన్ టౌన్ నుంచి ఒరిస్సాకి చేయించాం. వాళ్ళు ఎవరేమి రెస్పాండ్ అవ్వట్లేదు, ఫోనే తీయట్లేదు. ముందు ఒకసారి తీశారు, తర్వాత తీయడం మానేశారు. వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు. వీళ్ళు వాళ్ళ లోకల్ ఇక్కడ చుట్టాలు ఉంటారు కదా, లోకల్ ఎమ్మెల్యే కలిసి ఎమ్మెల్యే నుంచి పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా వాళ్ళు ఎవరేం రెస్పాండ్ అవ్వలేదు.
ఇది అంటే ఎలా సార్ ఇప్పుడు వాళ్ళు అలా రెస్పాండ్ అవ్వట్లేదు కదా? ఇప్పుడు ఒక ఉద్యోగంలో ఉన్నారంటే కంపల్సరీ రెస్పాండ్ అవ్వాలి, ఏదో ఒకటి ఎస్ are no అని చెప్పాలి కదా.
అవును, అంటే ఉద్యోగంలో ఉన్నప్పుడు పని చేయాలి కదా, వాళ్ళు చేయట్లేదు పని.
అలా అవ్వట్లేదు. చెయ్యాలి కదా.
మరి అక్కడ అది మన పరిధి కాదు కాబట్టి మనం వాళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వలేదు.
మన పరిధి కాదు.
సో మీరు అడిగే మనం మన నుంచి మనం చేసిన హెల్ప్ ఏంటంటే అవుట్ ఆఫ్ the way చేసినట్టే. ఇక్కడ మన సూపరింటెండెంట్ గారి చేత, వాణి మేడం చేత సిపితో మాట్లాడితే సిపి గారేమో వన్ టౌన్కి ఇన్ఫార్మ్ చేసి, డీసీపీకి ఇన్ఫార్మ్ చేసి, వన్ టౌన్కి ఇన్ఫార్మ్ చేసి, అక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్తో లెటర్ రాయించుకుని మన దగ్గరికి వస్తే వాళ్ళు తీసుకుని వస్తారమ్మా. దాన్ని ఎండార్స్మెంట్ రాసి మనం బాడీ హ్యాండ్ ఓవర్ చేసేస్తాం వాళ్ళకి. కానీ అది అవుట్ ఆఫ్ the way చేసినట్టు. మీరు అడిగారు కదా ఏ విధంగా హెల్ప్ చేస్తారు అది అని.
అవును.
యాక్చువల్లీ ఇది యూజువల్గా మనం ఎప్పుడు చేయము, ఎందుకంటే పోలీసులు యూజువల్గా వస్తారు. అక్కడ ఎందుకు రావట్లేదు, ఎందుకు తీసుకురాలేకపోతున్నారు, రోజు వస్తాయి, రోజు వస్తాయి.
అంటే ఇలాంటి కేసులు బోల్డ్ వస్తాయి, చాలా వస్తుంటాయి కాబట్టి మీకు.
బట్ ఇటువంటి పెక్యులర్ సిచ్యువేషన్ వరకు రాలేదు.
అవును.
మేము పోలీసులు రాము, రెస్పాండ్ అవ్వలేదు సిచ్యువేషన్ రాలేదు.
అవును. ఓకే ఓకే.
మన కారణాలు మనకు తెలియదు.
అవును.
బట్ మన నుంచి ఏం హెల్ప్ అంటే out of the way help. యూజువల్గా ఎప్పుడు మనం ఇలాంటి కేసులో సిపితో మాట్లాడింది కదా, first time superintendent madam, Vani madam మాట్లాడారు, వాళ్ళేమో యాక్సెప్ట్ చేసి సో ఆ పరిస్థితులు అర్థమవుతున్నాం.
మాట్లాడారు. అవును.
వాళ్ళు మనతో గట్టిగా మాట్లాడతారు కానీ అక్కడ గట్టిగా మాట్లాడట్లేదు. ఇప్పుడు పొద్దు నుంచి నాతో చాలాసార్లు గట్టిగానే మాట్లాడారు. సో మన నుంచి హెల్ప్ అయితే అది మాత్రం చేసి పెట్టగలం.
అంటే మాకు చెప్పడం ఏం జరిగిందంటే ఎవరు పట్టించుకోవట్లేదండి మాకు.
అదే అది ఉత్తి మాట ఇక్కడ 24 అవర్స్ ఇక్కడే ఉంటామమ్మా. ఈ టైం ఆ టైం ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చి.
అవును.
మీరు గతంలో ఇన్సిడెంట్స్ తీసుకుంటే తెలుస్తుంది, లేకపోతే మనకి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అవుట్ పోస్ట్ స్టేషన్లో తెలుస్తుంది. అసలు పట్టించుకోవట్లేదు అనే మాట లేదు. కాకపోతే ఇది లీగల్ ఇష్యూస్ కదమ్మా. ఇప్పుడు పొరపాటున బాడీ ఇచ్చేసాం అనుకోండి, రేపొద్దు ఇంకో వాళ్ళ తాలూకా ఎవరు చదువుకున్నాడు ఎలా చనిపోతాడు, ఎలా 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 ఇంట్లో ఏదో పౌల్పే ఉందనుకోండి, అటు వచ్చి మళ్ళీ ఎందుకు మీరు వితౌట్ పోస్ట్ మరి కాజ్ ఆఫ్ డెత్ తెలుసుకోకుండా మీరు ఎందుకు ఇచ్చేసారు, నేను ఇందులో సస్పిషియస్ ఉంది నాకు అంత వర్క్ పెడితే ఎవరు ఇచ్చారో వాళ్ళ ప్రాబ్లం, కోర్టుల చుట్టూ తిరగాలి, వాళ్ళకి ప్రాబ్లం.
అవును. అవును. అవును.
సో
ఒకటి సార్, ఏదేమైనా చాలా హెల్ప్ చేశారు సూపరింటెండెంట్ మేడం గారు, మీరు కానీ సిపి గారితో మాట్లాడారు.
అమ్మ మేమంటే మీరు మాట్లాడితే పరిస్థితి తక్కువ కానీ 24 అవర్స్ ఎప్పుడు పిలిచినా, ఇది ఈ కేసే కదా, మీరు ఎవరు పిలిచినా మేము ఇక్కడే ఉంటాం, కలెక్టర్ జంక్షన్లోనే ఉంటాము, ఎప్పుడు పిలిచినా వస్తాము.
ఒకటి. అవును. Okay sir.
నా రెస్పాన్సిబిలిటీ, నా జాబ్ చేస్తాం.
ఇటువంటి పేదోళ్ళకి మాత్రం మనం తప్పకుండా, ఎందుకంటే వాళ్ళకి ఏం తెలియదు కదా సార్, వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్ తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు.
అవును,
ఇలాంటి వాళ్ళకి మాత్రం మనం తప్పకుండా హెల్ప్ చేయాలి సార్.
డెఫినెట్గా అదే కదమ్మా మన మేడం చెప్పించి, ఫోన్ చేయించి, సిపి గారు బాగా రెస్పాన్స్.
నేను కోరుకుంటున్నాను.
సిపి గారు డెఫినెట్లీ 200% హెల్ప్ఫుల్.
అవును సార్, అవును, తెలుసు సిపి గారు.
సో అందుకని వెంటనే చేసి యాక్చువల్లీ
ఇప్పుడైతే ఇప్పుడు లెటర్ అయితే రెడీ అవుతుంది అక్కడ సిపి గారి దగ్గర. ఓకే.
నుంచి వస్తుందమ్మా, దాన్ని ఎండార్స్మెంట్ రాసి ఇచ్చేస్తాం. ఈవెన్ 9 to 4 close చేస్తారు. రిక్వెస్ట్ చేసి మేము పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పించేస్తాం.
ఈ రోజు ఇచ్చేస్తారా సార్, రేపు ఇస్తారా బాడీ?
ఈ రోజు ఇప్పించేస్తాం.
ఈ రోజు ఇప్పించేస్తారా? Okay, thank you very much.
Right.